నంద్యాల జిల్లాలో రేపటి నుండి టీ బి నివారణకు బి.సి.జి వాక్సినేషన్ జిల్లా వైద్యశాఖ అధికారి వెంకటరమణ పేర్కొన్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి టీబీ వ్యాధిని పూర్తిగా నిర్మూలించడంతో పాటు కేసుల సంఖ్యను గణనీయంగా తగ్గించే లక్ష్యంతో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయోజనులకు బీసీజీ టీకా అందించే కార్యక్రమాన్ని ఈ నెల పదహారవ తేదీ నుండి నంద్యాల జిల్లాలో మొదటగా విడతగా ప్రారంభించనున్నట్లు జిల్లా వైద్యశాఖ అధికారి వెంకటరమణ తెలియజేశారు. క్షేత్రస్థాయిలో సచివాలయం వారీగా ఏఎన్ఎం, ఆశా మరియు టీబీ ఛాంపియన్స్ మొదలగు వారు బృందంగా ఏర్పడి ఇప్పటికే సర్వే ద్వారా గుర్తించిన గత ఐదు సంవత్సరాల నుండి టీబీ మందులు వాడి వ్యాధి రెండు వేల ఇరవై ఒకటి two T B contacts, so diabetic patients, smokers, అరవై సంవత్సరాల పైబడిన వారికి మరియు బిఎంఐ పద్దెనిమిది కంటే ఎక్కువ తక్కువ గల వారికి ఈ ఆరు కేటగిరీకి చెందిన అందరూ లబ్ధిదారులకు బీసీజీ టీకా వేస్తారు.